మొంతా తుఫాన్ నేపథ్యంలో జిల్లాలో చేపట్టిన ప్రత్యేక చర్యలపై ప్రత్యేక బులెటిన్ను పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మంగళవారం విడుదల చేశారు. జిల్లాలో అన్ని మండల ప్రధాన కేంద్రాలు, జిఎస్డబ్ల్యూఎస్ వార్డు సచివాలయంలో 24 గంటలు పనిచేసే విధంగా కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. నర్సాపురం డివిజన్లో 28, తాడేపల్లిగూడెం డివిజన్లో 6, భీమవరం డివిజన్లో 10, మొత్తం 44 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. 37 కేంద్రాలలో నిర్వహణలో ఉన్నాయన్నారు. 4000 మందిని ఇప్పటి వరకు తరలించడం జరిగిందన్నారు. 28వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 4155 మంది బాధితులకు పునరావాస కేంద్రాల్లో భోజన సౌకర్యం కల్పించడం జరిగిందన్నారు. 68 జేసీబీలు, 79 విద్యుత్ రంపాలు సిద్ధం చేసినట్లు తెలిపారు. 96 డీజిల్ జనరేటర్లు విద్యుత్ శాఖ వద్ద సిద్ధంగా ఉన్నాయన్నారు. నర్సాపురంలో ఒక ఎన్డీఆర్ఎఫ్ బృందం 34 మంది సిద్ధంగా ఉన్నారని తెలిపారు. 2 ఏఎస్పీ ప్లాటూన్స్ జిల్లాకు చేరుకున్నాయన్నారు. ఒక ప్లాటూన్ భీమవరం, మరొక ప్లాటూన్ నర్సాపురంలో కేటాయించడం జరిగిందన్నారు.
ఇక్కడే ఉంటారు మేడం. పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. మొంథా తుఫాను ప్రభావం పెరుగుతూ ఉండడంతో గాలులు వేగం అంతా పెరిగినాయి. హై వెలాసిటీ విండ్స్ అంతా ఉండడంతో చెట్లు అన్నీ విరిగి పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజల్ని అందరినీ కూడా విజ్ఞప్తి ఏంటంటే బయటికి రావద్దు, ఎంత అత్యవసరం అయితే తప్పితే బయటికి రావద్దు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఈ వాయుగుండం తీరం దాటే సమయంలో పవర్ ఇంటరప్షన్స్ ఉంటాయి. కాబట్టి అందరినీ ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. కనీసం ఈ తీరం దాటే సమయంలో ఒక 2-3 గంటలు పవర్ డిస్కనెక్ట్ అవుతుంది. పవర్ కట్ ఉండడం వల్ల అందరినీ కూడా ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
60 మందితో కూడిన గ్రేహౌండ్స్ టీం ఉండిలో సిద్ధంగా ఉందన్నారు. జిల్లాలో 150 వైర్లెస్ సెట్లు, ఒక శాటిలైట్ ఫోన్, ఒక డ్రోన్ అందుబాటులో ఉంచామన్నారు. 3581 ఎకరాలలో పంట పొలాల్లో వర్షపు నీరు చేరింది. జిల్లాలో తుఫాన్ కారణంగా 10 గ్రామాలు ముంపునకు గురైనట్లు గుర్తించడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. AV9TV news, Bhimavaram.